హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. అమెరికాలో ఇంటి ముందు కానీ ఇంటి వెనక భాగంలో కానీ చెట్లు అవి ఉన్నట్లయితే వాటినంతా శుభ్రంగా ఉంచాలి, లేకపోతే ఫైన్ వేస్తారు.
ఇలాంటి వెహికల్లో వచ్చి వాళ్ళు అన్ని పనులు చేసి పోతారు. ఇలా గడ్డి కట్ చేయడము, తర్వాత గడ్డారు.
గడ్డి కట్ చేయడానికి ఎక్కడైనా కొమ్మలు అవి విరిగిపోయి ఉంటే వాటినంతా తీసివేసి అక్కడ క్లీన్ చేస్తారు.
ఇలా గడ్డి కట్ చేయడము, తర్వాత గడ్డికి కట్ చేసిన తర్వాత ఉన్న చిన్న చిన్న ఆకులు అవన్నీ తీసేయడానికి బ్లోయింగ్ అని చేస్తాడు.
ఇలాంటి కార్లల్లో వచ్చి వాళ్ళు అంతా క్లీన్ చేసి పోతారు. ఇలా ఏమైనా పురుగు అవి పట్టినట్లయితే ఇలాంటి మందులు కూడా వేసి పోతారు.
ఇలాంటివన్నీ
ఇలా గడ్డి కట్ చేసే వాళ్ళు వాళ్ళంతా ఒక యూనిఫామ్లో వచ్చి మాత్రమే పని చేస్తారు. ఇక్కడ చూడండి, ఇతను ఎలా గడ్డి క్లీన్ చేస్తున్నాడో మిషన్ సహాయంతో. ఇలా మిషన్తో కట్ చేసిన తర్వాత ఉన్న ఆకులు, చెత్త అదంతా చేయడం కోసం వాళ్ళు బ్లోయింగ్ మిషన్ అని ఉంటుంది, వాటి సహాయంతో చేస్తారు.
అమెరికాలో గడ్డి ఎలా కట్ చేస్తారో చూడండి.
ఇంటి ఆవరణంలో ముందు వెనక భాగంలో చెట్లనంతా కట్ చేసి క్లీన్ చేసి పోతారు. ఇలా కట్ చేసే వాళ్ళు మనం చెప్పినట్లు అంటే గడ్డిని ఒక ఏనుగు షేప్లో చేయమన్నా, లేదంటే ఒక ఒంటె షేప్లో చేయమన్నా, ఇలా అన్నీ కట్ చేసి నీట్గా అక్కడంతా బ్లోయింగ్ చేసి పోతారు. ఇక్కడ వాళ్ళు చీపురు కట్ట పెట్టి మాత్రం క్లీన్ చెయ్యరు, కేవలం బ్లోయింగ్ మిషన్తో చేస్తారు.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న చెత్త అంతా బ్లోయింగ్ తోని చేస్తున్నాడు. ఇలా కట్ చేసిన తర్వాత క్లీన్ కూడా చేసి పోతారు.
ఇక్కడ కనిపిస్తున్న చెట్టు చూడండి, ఎంత బాగా కట్ చేశాడు. ఇలా కట్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళు యూనిఫామ్లోను మరియు మాస్కులు అవన్నీ పెట్టుకుని వస్తారు. ఈ పనులన్నీ చేయడం కోసం ఒక నలుగురు వస్తారు. ఒకరు కట్ చేస్తారు, ఒకరు బ్లోయింగ్ చేస్తారు, ఒకరు ఇలా ఈ పనులన్నీ చేసినందుకు గాను ఇక్కడ వీళ్ళకు 2 lakhs rupees pay చేయాలి మన ఇండియన్ కరెన్సీలో.
ఇట్లా ఏవైనా పడిపోయిన చెట్లు అవి ఉంటే వాటిని తీసుకొని పోతారు. అక్కడ చూడండి, టెంకాయ చెట్టు అది పోయింది కదా, వాటిని తీసుకుపోతున్నాడు.
మనం ఏం పని చెప్తే అది మాత్రమే చేసి పోతారు, ఎక్స్ట్రా పని చెయ్యరు. ఇక్కడ అన్ని పనులు మిషన్ సహాయంతోనే చేస్తారు. ఇక్కడ చూడండి, ఇతను చెట్టుని ఎంత బాగా చేస్తున్నాడో. ప్రేమ్ ఇలా మిషన్తో ఎలా కట్ చేస్తున్నాడో చూడండి.
ఇక్కడ ఉండే చెత్త అంతా కూడా క్లీన్ చేస్తున్నాడు చూడండి.
ఇంటి ముందరుండే చెత్తనంతా క్లీన్ చేస్తున్నారు. గడ్డి కట్ చేసిన తర్వాత ఉన్న వాటినంతా కూడా క్లీన్ చేసిపోతారు.
ఇక్కడ ఇతను ఇలా చెట్టును ఎలా షేప్ చేస్తున్నాడో చూడండి. ఇలా నీట్గా కట్ చేస్తున్నాడు.
గడ్డిలో ఉండే చెత్తా చెదారం పోవడం కోసం ఇలా చేస్తున్నాడు. ఇంటి ముందరుండే చెట్టును ఎలా కట్ చేస్తున్నాడో చూడండి.
ఇంటి వెనక భాగంలో ఎలా కట్ చేస్తున్నాడో చూడండి. మిషన్ అంతా పెట్టి ఇక్కడ ఒకరు కట్ చేస్తారు, ఒకరు చెట్టులో ఉన్న చెత్తనంతా తీసేయడానికి బ్లోయింగ్ చేస్తాడు, ఒకతను షేప్ చేస్తాడు, చెట్లకంతా షేప్ ఇస్తాడు. ఇలా ఎవరి పనులు వాళ్ళు మాత్రమే చేస్తారు.
ఇక్కడ ఇంటి ముందర గడ్డి కట్ చేయడానికని వీళ్ళు కారులో వచ్చారు.
అమెరికాలో ఇల్లు ఉండడమే కాదు, ఇంటి చుట్టుపక్కల ఉన్నదంతా కూడా క్లీన్గా ఉండాలి, లేకపోతే ఫైన్ వేస్తారు. ఈ వీడియో చూస్తే మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.